అమౌంట్ కూడా చెప్పండి.
ఎస్ రాధిక నెక్స్ట్ అభిరామ్ వీరేష్ రెడ్డి నలభై ఏడు వేలు. నెక్స్ట్ మనో మనోరంజిత్ నాలుగు లక్ష. లక్ష్మి తీసుకోండి అమ్మా.
ఇటు లోపలికి దగ్గరికి వెళ్ళు.
ఉషా పంపన్న.
ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించి, అంటే పేద ప్రజలు ఎవరైతే ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి డబ్బులు ఎక్కువ ఖర్చు అయితే దాన్ని ఎంతో కొంత రీఎంబర్స్మెంట్ చేసేది. అంటే వాళ్ళు భరించలే కొంత కొంత ఈ మధ్య కాలంలో జబ్బులు ఎలా అయినాయంటే లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. లక్ష రూపాయలు ఖర్చు అయినప్పుడు దాన్ని భరించే శక్తి పేదవాళ్ళకు ఉండట్లేదు, లేదా మధ్యతరగతి వాళ్ళకు కూడా ఉండట్లేదు. ఎవడైనా సరే పెద్ద జబ్బు వస్తే ఆస్తులు అమ్ముకునే పరిస్థితి, అప్పుల పాలైపోయే పరిస్థితి. దీని నుంచి కాపాడడానికి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ పేరు మీద కొంత డబ్బులు ఆ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత చేతికిచ్చే అవకాశాన్ని కల్పించింది. ఈ విధంగా ఈరోజు పద్దెనిమిది మందికి ఈ చెక్కులు పంపిణీ చేస్తున్నాం. ఈ పద్దెనిమిది మందికి మొత్తం ఈరోజు ఇచ్చిన చెక్కుల విలువ పంతొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై మూడు రూపాయలు ఈరోజు మనము పద్దెనిమిది మందికి కలిపి ఇచ్చినాం. వీళ్ళల్లో తంగడదోన లాలప్ప తంగడగో తంగడదోనకి ఇరవై ఏడు వేల ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు, అలాగే అలాగే సరోజకి సాం సాంబగల్లు ఇరవై ఏడు వేల రూపాయలు, రాధిక వెంకన్నపేట ఇరవై ఏడు వేల రూపాయలు, శృతి ఠాకూర్ కార్వానపేట ఐదు లక్షల రెండు వందల పంతొమ్మిది రూపాయలు, అభిరామ్ చిన్న పెండేకల్కి పంతొమ్మిది వేల రూపాయలు, వీరేష్ రెడ్డికి చిన్న పెండేకల్ నలభై ఏడు వేల రూపాయలు, మోబిన్ బీకి నలభై రెండు వేల రూపాయలు, జనార్దన్కి నలభై నాలుగు వేల రూపాయలు, మనోరంజిత ఆర్టీసీ కాలనీకి నాలుగు లక్షల రూపాయలు, సూర్యన్ మాంత్రికి తొంభై తొమ్మిది వేల రూపాయలు, లక్ష్మన్న పల్లెపాడు లక్ష్మన్న యాభై తొమ్మిది వేల రూపాయలు, బోయ పరుషప్ప నలభై మూడు వేల రూపాయలు, తిమ్మప్ప బసరకోడూరు ఎనభై ఎనిమిది వేల రూపాయలు, లక్ష్మి క్రాంతినగర్ ఇరవై మూడు వేల రూపాయలు, ఎరుకల పద్మకి ఇరవై ఏడు వేల రూపాయలు, ఎస్కేడి కాలనీలో ఉంటారు, ఉషారాణి తంగడదోనకి అరవై వేల రూపాయలు, హానవాల్ పంపన్న హానవాల్ నుంచి వచ్చారు, ఆయన పదిహేను వేల రూపాయలు. రామ్ రమీజా ఆమెకి ఇరవై వేల రూపాయలు చొప్పున మొత్తం కలిపి పంతొమ్మిది వేల పంతొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై మూడు రూపాయలు ఈరోజు వీళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. ఇంకొక అరవై డెబ్భై మందికి పైప్ లైన్లో ఉన్నాయి, వాళ్ళకు కూడా తొందరగా చెక్కులు వస్తాయి. ఈ నెలాఖరు లోపల చెక్కులు వస్తే వాళ్ళకు కూడా పంపిణీ చేస్తాం. ఈ విధంగా కూటమి ప్రభుత్వం, నేను మళ్ళీ చెప్పాను, అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళినప్పుడు కూడా చెప్పాను, అయ్యా అత్యధిక ప్రాధాన్యత ఆదోనికి ఇవ్వండి, నా ఆదోని ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, పెద్ద జబ్బులు వస్తే కర్నూలుకు పోతా ఉంటారు, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఇళ్ళు అమ్ముకునే పరిస్థితి ఉంటుంది. మిగతా నియోజకవర్గాలు ఒక ఎత్తు, ఆదోని ఒక ఎత్తు. ఆదోనిని ప్రత్యేకంగా చూడండి, మిగతా వాటితో పోల్చి చూడొద్దండి. నా ఆదోని ప్రజలకి పెట్టిన వెంటనే మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వండి, ఇచ్చేటప్పుడు కూడా ఎక్కువ సంఖ్యలో ఇవ్వండి, ఎక్కువ మొత్తాన్ని ఇవ్వండి అని రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే మనం వంద రూపాయల కోసం పెడితే యాభై రూపాయలు అరవై రూపాయలు ఇస్తారు, లేదా కొంతమంది నలభై రూపాయలు కూడా ఇస్తారు. నేను అట్లా కాకుండా వంద రూపాయల బిల్లు పెడితే తొంభై రూపాయలు ఇవ్వండి మా వాళ్ళకి అని నేను రిక్వెస్ట్ చేశాను. తప్పనిసరిగా చేస్తామని సీఎం ఆఫీస్ నాకు హామీ ఇచ్చింది. కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి ఈ పథకం ద్వారా డబ్బులు ఇప్పించే ప్రయత్నం చేస్తాను.